Welcome to Kanuka T V. మీ కుటుంబానికి ఆసరాగా, ఇంటి పెద్దగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సహాయం చేస్తున్న గొప్ప మానవతావాది మన ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. బాధిత కుటుంబాల తరపున సీఎంకి ధన్యవాదాలు. ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలంలో గల చాకిపల్లి గ్రామానికి చెందిన బొమ్మిలి చాకిపల్లి గ్రామానికి చెందిన బొమ్మలి సుభాషిణి గారు ఫుడ్ పాయిజన్ అయినందువల్ల రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆపరేషన్ చికిత్స నిమిత్తం పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యుల దృష్టికి రావడంతో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఒక లక్ష తొంభై రూపాయలు ఒక లక్ష తొంభై రూపాయలు సీఎంఆర్ఎఫ్ నిధులు అందించిన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందారావు గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్నవారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకి వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సహాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేశారు.